సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే కాలమే మకర సంక్రమణం. మకర సంక్రమణం నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుంది. శారీరక పరిశ్రమకు, పూజలకు, సాధనలకు, కృషికి అనువైన ఆవశ్యకత ఉన్న కాలము ఉత్తరాయణం. కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించిన దగ్గర నుంచి మొదలై ఆ తరువాత సింహ, కన్యా, తుల, వృశ్చిక, ధను రాశులలో కొనసాగినంత కాలము దక్షిణాయనం. మానసికమైన అర్చనకు, ధ్యానానికి, యోగానికి, దీక్షలకు, బ్రహ్మచర్యానికి, నియమనిష్టలకు అనువైన ఆవశ్యకత ఉన్న కాలము దక్షిణాయనం. అయితే సంక్రాంతి ఎప్పుడు మొదలవు మొదలు పెట్టాలి తదితర అంశాలపై ప్రముఖ జ్యోతిష్యులు పాలెపు రాజేశ్వర శర్మ కొన్ని అనుమానాలను నివృత్తి చేశారు.
గురుభ్యో నమః. మకర సంక్రమణ సమయము ఎప్పుడు, ఎన్ని గంటలకు మకర సంక్రాంతి రోజు నోములు నోచుకోవాలి, అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవాలి, నదీ సముద్ర స్నానాదులు కానీ పితృకర్మలు కానీ ఎన్ని గంటల తర్వాత చేసుకోవాలి అని అందరిలో మీమాంస అనేటువంటిది ఉంది. కొన్ని పంచాంగాల్లో రెండు యాభై తర్వాత మధ్యాహ్నము మూడు గంటల తర్వాత చెయ్యాలి అనేటువంటి విషయంగా కొన్ని పంచాంగాల్లో రాశారు. కనుక ఆ విధంగా అసలైతే సమయం ఎప్పుడయ్యానంటే ఎనిమిది గంటల యాభై నిమిషాలకు ఉదయమే సంక్రమణ సమయం అనేటువంటిది వస్తూ ఉంది ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో. కనుకనే తొమ్మిది గంటల తర్వాత ఉదయము మకర సంక్రమణ పూజలు కానీ వ్రతాలు కానీ నోములు కానీ మీరు ఇంట్లో కొందరి ఇంట్లో పాలు పొంగించడం, సూర్య భగవానునికి ఆరాధన పూజలన్నీ కూడా చేసి.